అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
హైలైట్ కావాలి, రెడీ చేస్తాం. लगने देना।
डाल रहे हैं। అనిల్ అన్న నాయకత్వం, అనిల్ అన్న నాయకత్వం, జై అనిల్ అన్న, హ్యాపీ బర్త్డే అనిల్ అన్న, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
పది నిమిషాలు అన్న, పది నిమిషాలు కేక్ రావాలి.
కేక్ రావాలి, పది నిమిషాలు.
వద్దులే, నా ఒక్కొక్కరు పంచాను నేను అన్న అన్న
మొత్తం అన్ని.
చిన్నన్న.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ బర్త్డే సర్బంధ సందర్భంగా ఈరోజు ఆయన రంగ రంగనాయకులపేటలో ఈరోజు కేక్ కటింగ్ చేసి అన్నదానం కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ కరీముల్లా వాళ్ళ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్క సెంటర్లో ఈరోజు అన్నదాన కార్యక్రమాలు కానీ కేక్ కటింగ్ కానీ చేసుకుంటున్నారు. ఎందుకంటే మా నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ గారు పదిహేను సంవత్సరాలు నెల్లూరు సిటీకి చేసిన సేవ ఈరోజు ఎంత డెవలప్ అయిందంటే నెల్లూరు సిటీ ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఈరోజు ఇంత బ్రిడ్జిలు కానీ ఫ్లైఓవర్లు కానీ వచ్చాయంటే ఆయన చొరవ తీసుకొని ఈరోజు నెల్లూరు సిటీని ఇంత డెవలప్ చేశారు. ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క సెంటర్లో పార్టీలకు అతీతంగా ఆయన అభిమానులు కానీ వైఎస్ఆర్ పార్టీ అభిమానులు కానీ ప్రతి ఒక్కరు కేక్ కటింగ్ చేసి అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన ఇంకా ఉన్నతమైన పదవులు ఆశించి ఇంకా నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోష సంతోష సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇంకా ఆయన పదవులు ఎక్కువ ఇంకా ఆస్వాదించి నెల్లూరు సిటీ ప్రజలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్కారం అన్న. మన ప్రియతమ నాయకులు డాక్టర్ పి అనిల్ కుమార్ యాదవ్ గారి జన్మదిన సభ జన్మదిన శుభ సందర్భంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం యాభై రెండో డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో ఈ విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. మా ఖలీల్ అన్నతో విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు కలిసి అది అనిల్ అన్నకి బర్త్డే విషెస్ చెప్తూ ఇలాంటి బర్త్డేలు ఇంకా ఇంకా వంద చేసుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారి బర్త్డే సందర్భంగా భారీ కేక్ కటింగ్ రంగనాథపేట సెంటర్లో వైఎస్ఆర్సీపీ ఇది కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, అందరూ కలిసి ఈరోజు ఘనంగా చేయడం జరిగింది. అదేవిధంగా పేదలకు దాదాపు మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమము, అదేవిధంగా జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్లో గర్భిణీలకు పండ్లు కానివ్వండి, బ్రెడ్లు కానీ అన్ని పంచి ఈరోజు ఘనంగా మా అనిల్ అన్నకి బర్త్డే శుభాకాంక్షలు తెలియడం జరిగింది.